హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈమె చూడండి హాయ్ చెప్తాంది. వర్షం అయితే నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు తగ్గిందనమాట. ఇప్పటి వరకు వర్షం పడుతూనే ఉంది. కొంచెం ఇప్పుడు మబ్బు అయితే తేరుకుంది. మా ఆయన అయితే ఇటు మొత్తం వానలనే గడ్డి మొత్తం పీకేసిండు. ఇటు గడ్డి మొలిచి ఉండే అటు అటు పీకేసి అక్కడ పారేసిండు అనమాట. మళ్ళీ ఏమైనా పురుగు పూసు జమ అవుతుందని. ఈమెకైతే జలుబు అయిందనమాట. కొంచెం లైట్గా ఫీవర్ వచ్చినట్టు అయింది.
ఇలా
హాయ్ చెప్పు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్ అను. ముక్కు కారుతుంది ఫ్రెండ్స్ అను. చాలా రోజుల తర్వాత అయితే మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చిండు అనమాట. 2 నెలలు అవుతుంది. మా ఆయన దేవర గీవర చేసిన దగ్గర తింటున్నారు, కానీ మేమైతే తింటా. ఏమవు బటర్ఫ్లైయా? పట్టుకో, అయ్యో ఎగురుతుంది అట బటర్. మేము చిన్నప్పుడు కొట్టేది వాళ్ళని, కొట్టేసి పాతి పెడితే డబ్బులు దొరుకుతాయని నమ్మేది. అప్పుడు చాలా ఇలా పట్టుకో, దొరకది మనకి అది. అయ్యో డాడీకే పోదాం, డాడీని పట్టుకోమని. మా ఆయన అయితే ఇక మా ఊర్లో కోసిండ్రు అనమాట. అందరూ జమాయి కొంతమంది తీసుకున్నారు. మా ఆయన కూడా హాఫ్ కేజీ తీసుకున్నారు. తీసుకుందామా అద్దా అని చెప్పిండు, కానీ నేనే ఇక చాలా రోజులు అయింది కదా తీసుకో అని చెప్పేసరికి తీసుకున్నారనమాట. తీసుకొచ్చిండు. పా అటు పోదాం పా, బాగున్నాయి అటు ఎగురుతున్నాయి. ఓ అటు అయితే బాగున్నాయి, వర్షం పడితే బాగా వెళ్తాయి. దొరకది మా అటు దొరుకుతుంది మరి, ఆగు. అది ఎగిరిపోతుంది. అద్దు పా పాపం అది ఎగురుతుంది పా. ఇది గమ్మత్తే ఉన్నది. ఏవో పోని పాపం అది ఆడుకుంటాను. మా ఆయన అయితే కడిగేసి ఇచ్చిండు అనమాట. కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉండే కట్ చేసి అయితే ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసిన. ఉప్పు కారం పసుపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా వీటికి పట్టించేసిన. ఒక నల్లి బొక్క కూడా వేసిన ఒకట.
కింద ఉంది నల్లి పక్కన ఏమడుతుంది ఉన్నది ఒకటి, నేనేమన్నా ఒకటి
ఇది ఒక మా చైత్ర ఇద్దరికి అవుతుంది.
పట్టుకో పట్టుకో అంటే
ఎత్తుకుంటా. అన్నం అయితే వండేసిన. అయ్యో ఇవన్నీ కట్ చేసి పెట్టు. ఎత్తుకోవాలనా? చేయి కడుగుతా, చేయి కడుగుతా, తర్వాత ఎత్తుకుంటా. ఓకే, ఇదిగోండి మసాలా మటన్లో వేయడానికి ఇదైతే దంచి వేసేసుకుంటా. ధనియాలు, ఇదేంటి చిన్న
మసాలా
ఇవన్నీ అయితే దంచేసేసుకుంటా. కొన్ని 2 బిర్యానీ ఆకులు అయితే దీంట్లో వేసేసిన. కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికి కడాయి అయితే తీసేసుకున్నా. మా వాళ్ళు అయితే అటు ఆడుకుంటారు. అమ్మమ్మ ఫోన్ చేసిందని వాళ్ళ డాడీ.
మా అమ్మ ఫోన్ చేసింది మాట్లాడాలి వాళ్ళ డాడీని. ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. బట్టలు అయితే ఉతికేటివి ఉన్నాయన్నమాట. వంట చేసి కర్రీ పెట్టేసిన తర్వాత బట్టలు ఉతుకుతా. ఆయిల్ అయితే వేడవుతుంది. నూనె అయితే వేడైపోయింది. ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నా. ఏం తింటున్నావు చిన్న?
ఆడుకుంటున్నా.
ఆమెకి ఇయ్యకు, జలుబు అవుతుంది ఎక్కువ.
ఇయ్య.
ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటా. అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకుంటా అనమాట. అయితే లైట్గా ఫ్రై అయిపోతున్నాయి. ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నా. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుంటా. ఆమె ఆమె మాట్లాడుకుంటుంది ఆమె పాపను పట్టుకు.
లైట్గా ఫ్రై అయిపోతుంది. ఈ మటన్ అయితే వేసేసుకుంటున్నా ఇప్పుడు.
మళ్ళా
గరిట పడితే పర్లేదు, కడాయి పడితేనే పర్లేదు.
కొంచెం చేయమన్నా
కట్టెలు లేవు, మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఒక 5 నిమిషాలు ఇట్లానే ఉడకనిస్తా, వాటర్ ఏం వేయను అనమాట. ఈ మసాలా దంచేసి వేసిన తర్వాత అప్పటి వరకు కొంచెం మటన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇది దంచేసి వాటర్ పోసేస్తా అనమాట. జరుగు, ఇది తీసి పెడతా. ఇదిగోండి, వాటర్ ఏం పోయకుండా వాటర్ అయితే మటన్ నుంచి మంచిగా రిలీజ్ అయ్యింది. పైనుంచి ఓన్లీ ప్లేట్ మీదనే వాటర్ పోసేసిన. ఇంకో అరగంట వాటర్ పోయకుండా ఇలానే ఉడికిస్తా అనమాట. ఇప్పుడైతే మసాలా దంచేసుకున్నా, మసాలా అయితే వేసేసుకుంటున్నా. ఒక ఆమె చెప్తాంది, ఒక ఆమె ఏమో చదువుకుంటాను.
స్మెల్ వస్తుంది. వాళ్ళనా
చూడ చైత్ర చెప్తాంది.
మస్తు వాసన వస్తుంది.
స్మెల్లా? ఇంకో అరగంట సేపు ఇట్లానే ఉడికిస్తే మంచిగా ఇంకా వాటర్ రిలీజ్ అవుతుంది. మొత్తం మసాలా ఇవన్నీ ఉప్పు కారం మంచిగా తగులుతాయి అన్నమాట. తర్వాత కొన్ని వాటర్ పోసేసుకొని ఉడికిస్తే అయిపోతుంది. కాలుతాను. గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేస్తాను. నేను బట్టలు ఉతుకుతా, మధ్య మధ్యలో కలుపు
నేనా
నువ్వే. వాళ్ళు చూడండి ఏం చేస్తుంది. 3 పలకలు తీసిండ్రు, ఆడుకుంటారు. అది పాత ఈ పలకలు మొత్తం 4 ఉన్నాయి కదా. ఆ అని చెప్తాను
ఎవరు చెప్తాను నీకు చదువు?
అక్క.
ఏ కురుకుతామా నోట్లో సీమడ వస్తాను, సీమడ.
నీకు అత్తలేదా? అయింది. నేను బట్టలు ఉతుకుతా. బట్టలన్నీ
దా బయట నువ్వు అమ్మ పోరా.
ఉల్లారడానికి చాలా కష్టమే ఉన్నది, కానీ ఉతకకపోతే మళ్ళీ పరేషాన్ అవుతుంది. చూడండి, సాక్సులు తీసి బట్టలు తీసి ఎక్కడ పడితే అక్కడే పడేసిండ్రు మా వాళ్ళు. ఇంకో సాక్స్ తీసి
కాసేపు పెట్టినాం సైడ్ రాసుకో.
వీడొకటి, ఇంకో సాక్స్ దొరుకుతలేదు కదా.
కత్తులు.
నేను కట్ చేస్తున్నా, అట్టిగా ప్రాక్టీస్ చేద్దామని అయితే కట్ చేస్తూ నాకు కుట్టు అని మొత్తుకుంటుంది అనమాట.
మజా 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 మజా.
వేరే వాళ్ళ దగ్గర మిషన్ ఉంది, వాళ్ళనైతే అడిగిన ఈరోజు పోలేదు, అందుకోసమే ఇక ప్రాక్టీస్ చేద్దామని అయితే కట్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కుడతా అనమాట.
ఇగో
మా మరదలదే.
ఇగో తాని ఇగో.
నిన్న అయితే ఆమె కుచ్చుల ఫ్రాక్ అయితే ప్రాక్టీస్ చేయించింది అనమాట. అది కుడదామని అయితే ఇది కట్ చేసుకుంటున్నాను. కూర కలిపినావా?
కలిపిన.
కూర కూర కప్పిన కూర.
పాత చీరలన్నీ కట్టి ఉండే మూటలు అయితే ఇప్పిన. మా ఆయన హెల్ప్ చేసిండు ఆ మూట ఇప్పడానికి.
ఇగో టోపీ, ఇగో టోపీ.
టోపీ చూపెట్టట ఆమెది, నిలబడి మరీ చూపెడతాంది.
ఇగో
బాగుంది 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 బిడ్డ నీ టోపీ.
పిల్లలు.
ఏమో అంటుంది మరి.
అయిందా మరి చైతో?
ఈ మార్కర్.
దుక్కడలేదు డాడీ, దుక్కడలేదు.
కూర అయితే ఉడికింది ఫ్రెండ్స్, ఇదిగోండి.
ఇగో ఇగో.
అన్నం చూపెడుతుంది.
పులుసు ఎక్కువ చేసిండ్రు.
బాయ్ మీన బాయ్ సంగ మీన బాయ్.
పులుసు ఉంటేనే మంచిగా ఉంటుంది మరి అన్నం తిన.
మీన బాయ్ సంగ.
చెప్పే బాబు
బాయ్.
తినలేదు మళ్ళా బాగా చెప్తాను.
చికెన్ అయితే ఒకటి.
ఈమె అయితే నేను అక్కతోటి తింటా అని ఫస్టే నాకు ప్లేట్ వద్దని చెప్పింది. తిని చూడు ఎట్లున్నదో.
బాయ్.
ఎందుకు బాగా చెప్తా బేటా?
అట్టిగాని బాయ్ బాయ్ అని చెప్తాను. చైత్ర బాబు వేడిగున్నది కూర కర్ర మళ్ళీ మబ్బు అవుతుంది. ఉప్పు తీసుకురావాలనా
కొద్దిగా
లైట్గా?
తక్కువ బేట కూర కొత్త నేను తినిపిస్తాను.
అక్క తినిపిస్తా, చీ డాడీ తినిపిస్తాడా?
పానీ పానీ తునా.
ఇంత చిన్న తీసుకురా అది గ్లాసు.
గ్లాస్ అయ్యో తీసుకురా, తీసుకొస్తా.
మూత नाही हेला మూత.
కలిపి అంటుంది.
इथे झाला तर మూత.
కర్రీ అయితే బాగుంది.
బాగుంది.
నువ్వు చెప్పు చైత్ర.
బాగుంది బాగుంది. కలుండే.